ఆల్రెడీ ఎత్తేసి ఇచ్చారు.
దుర్గా ప్రసాద్ తండ్రి గారు మల్లికార్జునరావు గారి ఆశీస్సులు, దుర్గా ప్రసాద్ గారి ఆశీస్సులతో ఇంకా మున్ముందు అంతా కూడా క్షేమంగా జరగాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా నాన్నగారు ఒక మాట చెప్పాడు, "Give your pounds, give your diamonds, give your money, but never give away your word." అంటే ఏదైనా కోల్పోతే మన మాటను మటుకు ఎప్పుడు కూడా కోల్పోకూడదు, మన మాటను తప్పకూడదని అదే మాకు నేర్పించిన నిజాయితీ. ఆ నిజాయితీతో వాళ్ళ కోడలైనటువంటి కళావతి గారు, ఆ రామయ్య chits, it's a brand of affection and perfection. సదా కస్టమర్ల యొక్క సేవలో ఎప్పుడు కూడా pioneer of promise and payment, మార్గదర్శకంగా మాటలో కానీ పేమెంట్లో కానీ నిలబెట్టుకుంటుంది. ఎంతోమందికి ఈ మా చిట్ ఫండ్ సంస్థ ద్వారా వారి అవసరాలకు కానీ వారి సేవింగ్స్కి కానీ వెన్నుదన్నుగా నిలుస్తూ అందరికీ కూడా ఒక భరోసా. రామయ్య అంటే ఒక బ్రాండ్. మామూలు శ్రీరామచంద్రుడు ఒకే మాట అంటారు, ఎప్పుడు మాట తప్పలేదంటారు. అదే మాట మీద అదే తీరు మీద మా సంస్థ జరుగుతుంది. మా సంస్థ పెద్ద సంస్థ కాకపోయినా కూడా నిజాయితీగా, కరెక్ట్గా, హానెస్ట్గా ఉండేటువంటి సంస్థ అని తెలియజేస్తున్నందుకు ఈమె తరపున నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే మా పెద్దలైనటువంటి మా దుర్గా ప్రసాద్ అన్న, మా అయ్య లక్ష్మీరెడ్డి అయ్య వచ్చి మా సంస్థకు ఆశీర్వదించినందుకు వారికి ధన్యవాదాలు. మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you everybody.